ఈ రకంగా కద్రువ వినతలిద్దరూ కూడా మరి ఇలా ఉన్నటువంటి సమయంలో ఈ పిల్లలు సంతానం జరిగినప్పుడు ఒకనాటి సాయంకాలం కద్రువ వినతలు ఇద్దరు కూడా ఒక నదీ తీరానికి వెళ్ళి, పాలసముద్రం అని అందులో చెప్పబడుతుంది, ఆ పాలసముద్రం తీరానికి వెళ్ళి ఆ సాయంకాలం వాహ్యాళి అంటే అక్కడంతా ఆ సాయంకాలం వాహ్యాళి కోసం వాళ్ళిద్దరు కూడా అలా వెళ్ళి తిరుగుతూ ఉంటారు. పాలసముద్రాన్ని మనకి పురాణాల్లో చెప్పింది ఏమిటంటే, పాలసముద్రాన్ని రాక్షసులు దేవతలు మందరగిరి కవ్వంగా చేసుకొని మరి వాసుకుని మరి అల్లెత్రాటిగా చేసుకుని ఆ సముద్రాన్ని చిలికినప్పుడు ఆ సముద్రంలోంచి అనేక విలువైనటువంటి వస్తువులు వచ్చాయని చెప్తారు. అందులో ఐరావతము, ఉచ్చైశ్రవము, కామధేనువు, కల్పవృక్షము, లక్ష్మీదేవి, చంద్రుడు, అమృతము, విషము, ఇలా చాలా వస్తువులు వచ్చాయని చెప్తారు. ఆ కథ వేరు. అయితే ఇక్కడ చెప్పవలసింది ఏమిటంటే, అందులో నుంచి ఆ పాల సముద్రంలో నుంచి వచ్చినటువంటి వాటిల్లో ఉచ్చైశ్రవం అనేటువంటి ఒక గుర్రం. ఉచ్చైశ్రవం చాలా తెల్లగా అందంగా ఉండేటువంటి గుర్రం. ఈ వస్తువులన్నీ కూడా దేవతలే పట్టుకెళ్ళారు కాబట్టి ఉచ్చైశ్రవం దేవలోకంలో దేవలోకానికి రాజైనటువంటి ఇంద్రుడికి వాహనంగా ఉన్నట్టుగా మనకి ఉచ్చైశ్రవం గురించి చెప్పబడుతుంది. ఉచ్చైశ్రవము ఈ కద్రువ వినత ఒక సాయంకాలం వాహ్యాళికి ఆ సముద్ర తీరానికి, ఆ పాలకడలి తీరానికి వచ్చి విహరిస్తూ ఉన్నప్పుడు దూరంగా ఈ గుర్రం నిలబడి కనబడుతుంది వాళ్ళకి. అప్పుడు దూరం నుంచి వీళ్ళిద్దరు కూడా చూసి, సవతులిద్దరు అక్క చెల్లెళ్ళు చూసి కద్రువ అంటుంది, వినత అంటుంది, చాలా బాగుంది, ఎంత అందంగా ఉంది, తెల్లగా ఉంది, చాలా ముచ్చటగా ఉంది ఆ గుర్రం అని వీళ్ళు దూరం నుంచి చూసి అనుకుంటూ ఉంటారు. అప్పుడు కద్రువ అంటుంది, అంటే ఇక్కడ ఏమిటి మాత్సర్యం. మాత్సర్యం అంటే తను అన్నది ఈమె కాదు అని దాన్ని అబద్ధం చెయ్యాలి అనేటువంటి ఒక కుత్సిత స్వభావం ఉంది. ఆమె ఎస్ అంటే ఈమె నో అనాలి, ఈమె నో అంటే ఆమె ఎస్ అనాలి. ఇటువంటి సవతి సవతుల మధ్య ఉన్న ఈర్ష్యాద్వేషం వల్ల మానవ సహజమైనటువంటి మనప్రవృత్తి ఇక్కడ మనకు కనబడుతుంది. అప్పుడు వినత ఆ గుర్రమంతా కూడా తెల్లగా ఉంది, చాలా ముచ్చటగా ఉంది అని అంటే కద్రు అంటుంది, నిజమే చెల్లి, వినత చిన్నది కాబట్టి నిజమే చెల్లి బాగానే ఉంది, అంతా బాగుంది, కానీ ఆ తోక మాత్రం నల్లగా ఉంది ఏంటి అంటుంది. అంటే చంద్రుడు ఎంత అందంగా ఉన్నా చంద్రుడిలో చిన్న మచ్చ వల్ల మనకు ఆ చంద్రుడి యొక్క అందం తక్కువగా అనుకున్నట్టుగా ఇంత అందమైన గుర్రానికి వెనక ఆ చిన్న తోకంతా నల్లగా ఉండటం వల్ల ఆ అందమంతా కూడా పాడైపోయిందే అన్నట్టుగా కద్రువ చెప్తుంది. వినతంటుంది, లేదు లేదు, నువ్వు నీ కళ్ళకి నలుపు ఎక్కడ కనబడుతోంది అక్క, అంతా తెల్లగానే ఉంది కదంటే, అయ్యయ్యో అదేంటి తోకంతా నల్లగా కనబడుతుంది, నువ్వేంటి ఇలా అంటావని ఇద్దరి మధ్యలో కొంత వాదులాట జరుగుతుంది. తెల్లగా ఉందని నల్లగా లేదని ఆ సవతులిద్దరూ అనుకుంటున్న వాదులాడుకుంటున్నటువంటి సమయంలో, సరేలే వెళ్ళి రేపు ప్రొద్దున వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూద్దాంలే, మనం దూరం నుంచి చూస్తున్నాం కాబట్టి మరి నీ దృష్టి లోపమో నా దృష్టి లోపమో, కానీ రేపు వెళ్ళి మనం దాన్ని నిశ్చితంగా పరిశీలిద్దాం అని చెప్పి ఇద్దరు అప్పటికే సంధ్యా సమయం అయిపోయి చీకటి పడుతోంది, ఎక్కడ పోతుందిలే గుర్రం అక్కడే ఉంటుంది కదా, రేపు ప్రొద్దునొచ్చి చూద్దామని ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. వచ్చినప్పటి నుంచి కద్రువకి ఆ రాత్రంతా కూడా నిద్ర ఉండదు. ఎందుకు? తను అబద్ధం ఆడింది, తను సవతిని ఓడించాలని, సవతి మాటను తక్కువ చేసి మాట్లాడాలని, నిజమైనప్పటికీ కూడా అది అబద్ధం అని చెప్పి తను వాదించింది. నల్లగా లేకపోయినప్పటికీ కూడా నల్లగా ఉందని చెప్పింది. రేపు ప్రొద్దున వెళ్ళి చూసినప్పుడు మరి ఆ సవతుల మధ్యలో ఈ వాదులాట జరిగినప్పుడు వాళ్ళిద్దరూ ఒక పందెం వేసుకుంటారు. సరే, తోక నల్లగా ఉందంటున్నావు కదా, అది నల్లగా ఉంటే గనక జీవితాంతం నేను నీకు దాసిగా ఉంటాను, నేను నా పిల్లలు నీకు నీ పిల్లలకి దాసీ పని చేస్తాం, మీకు బానిసలుగా ఉంటావు. ఒకవేళ అది నల్లగా లేకపోతే నేను నీకు దాసిగా ఉంటానని ఇద్దరు కూడా ఒక పందెం కాసుకు కాస్తారు. ఆ రకంగా ఇంటికి వచ్చిన తర్వాత కద్రువ నిజంగా అది నల్లగా లేదు, రేపు ప్రొద్దున అది చూసిన తర్వాత నిజం బయటపడ్డప్పుడు మరి నా పరిస్థితి ఏంటి, నేను జీవితాంతం నా సవితికి సవితి పిల్లలకి దాసిగా ఉండాలా అని తను తన కో కొడుకులను పిలుస్తుంది. మరి కొడుకులంటే పాములు, వాళ్ళంతా నాగజాతికి చెందిన పాములు, ఇవేమో పక్షులు. కాబట్టి ఆ కొడుకులందరినీ కూడా పిలిచి ఈ విధ ఈ విషయాన్నంతా కూడా చెప్తుంది. మరి ఆ కొడుకులందరూ కూడా, ఆ నూరుగురు కొడుకులు కూడా ధర్మవర్తనులు, వాళ్ళు ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళు. నిజంగా తల్లి చేసింది తప్పే అని తెలిసినప్పటికీ కూడా మరి ఎంతైనా తల్లి కదా, మరి తల్లిని మనం సపోర్ట్ చేయాలి కదా, తల్లికి మనం సహాయం చేయాలి కదా, తల్లి మాట నిలబెట్టాలి కదా అనేటువంటి ఉద్దేశంతో ఆ నూరుగురు కొడుకుల్లో ఇందాక చెప్పుకున్నట్టుగా శేషుడు, ఆదిశేషు భూమిని మోస్తున్నటువంటిదని చెప్పుకుంటామే, ఇది ఆదిశేషు యొక్క పుట్టుకకు సంబంధించిన కథ.
ఆదిశేషువు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, ఇలా వీళ్ళ పేర్లు చాలా ఉంటాయి. అందులో ఈ కొడుకులు ఎవ్వరు కూడా తల్లి చెప్పినటువంటి విషయాన్ని అంగీకరించరు. అది ఆమె ఏం చెబుతుంది, మీరు వెళ్ళి ఈ రాత్రి ఆ గుర్రం తోకకి చుట్టుకొని ఆ తోకను నలుపు చెయ్యాలి, అప్పుడు నేనన్నమాట నెగ్గుతుంది. నలుపు చేయడం అంటే ఏమిటంటే, పాము కదా, పాములో విషం ఉంటుంది. ఆ విషం మనిషికి శరీరానికి ఎక్కినప్పుడు నల్లబడుతుంది. ఇప్పుడు కూడా పాము కాటు వేసిన వాళ్ళ శరీరం నల్లగా నీలి రంగు, నలుపు రంగు వస్తుంది ఆ విషం వల్ల. కాబట్టి తన కొడుకులు వెళ్ళి ఆ పాము తోకకి చుట్టుకుంటే ఆ తోక నల్లబట్టం వల్ల నా మాట గెలిచి తను నాకు దాసి అవుతుందనేటువంటి పన్నాగం కద్రువది. కానీ కొడుకులు ఎవరు కూడా దీన్ని ఇష్టపడరు. చివరికి మరి మీరంతా ఇలాగ ఇంకా కొడుకులతో తను మొరపెట్టుకుంటుంది, మరి జీవితాంతం నువ్వు మేము నేను మీరందరూ కూడా మరి వాళ్ళకి దాస్యం చేయటమేనా అది ఇది అన్నప్పుడు అందులో కర్కోటకుడు అనేటువంటి ఒక పాము మాత్రం సరే తల్లి ఇంతగా దీనంగా చెబుతుందని అతనొక్కడు మనసు మార్చుకుని సరే తల్లి మాట వినాలి అని వెళ్ళి ఆ తోకనంతా కూడా నలుపు వర్ణం చేస్తాడు. అది నల్లబడిపోతుంది. మళ్ళీ ఇంటికి వస్తారు. తెల్లవారి ఇద్దరు కూడా వెళ్ళి సూర్యోదయం అయిన తర్వాత ఆ నదీ తీరంలో ఉన్నటువంటి ఆ ఉచ్చైశ్రవాన్ని పరిశీలించినప్పుడు నిజంగానే తోక నల్లగా ఉంటుంది. మరి వినత అన్నటువంటి మాట అక్కడ ఓడిపోతుంది. ఆ ఓడిపోవటం వల్ల, ఆ పందెం వల్ల ఈ వినత, వినతకు పుట్టినటువంటి Garukmanthudu వీళ్ళిద్దరూ కూడా కద్రువకి వాళ్ళ సంతానానికి జీవితాంతం దాస్యం చేస్తూ ఉంటారు. ఇలా దాస్యం చేసేటువంటి క్రమంలో ఒకరోజు Garukmanthudu మరి తల్లి ఆజ్ఞను పాటించి వాళ్ళు ఏ పని చెబితే ఆ పని చేయటం, ఆ పాములన్నింటినీ తన భుజాన రెక్కలపైన Garukmanthudu మోస్తూ వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి తీసుకువెళ్ళడం, విహారాలకి తీసుకువెళ్ళడం, వాళ్ళని ఆనందపరచడం, వాళ్ళకి పరిచర్యలు చేయటం, వాళ్ళకి సపర్యలు చేయటం, ఇలా జీవితం గడుస్తున్నప్పుడు గరుత్మంతుడికి జీవితం మీద విరక్తి, విసుగు వస్తుంది. ఏమిటి ఈ జీవితం, వాళ్ళకి మనం ఎందుకు బానిసలుగా ఉండాలి అని తల్లిని ఒకరోజు అడుగుతాడు. అమ్మా ఏంటిది అని అడిగినప్పుడు వినత తన ఉన్న విషయం అంతా చెప్తుంది. ఇలా ఒక పందెం మనం పందెం వేసుకున్నాం, ఆ పందెం వల్ల మనం జీవితాంతం ఇలా దాస్యం చేయవలసి వస్తుంది, దీని నుంచి విమోచనం ఏమిటి అన్నప్పుడు దాని నుంచి విమోచనం ఏమిటో మరి ఇంతవరకు నేను అడగలేదు, నువ్వు అడిగి తెలుసుకో అన్నప్పుడు Garukmanthudu వెళ్ళి తన పెద్దమ్మ పినతల్లి ఆ కద్రువని వెళ్ళి ఆ వాళ్ళ సంతానాన్ని వెళ్ళి ఏమి చేస్తే మీరు మమ్మల్ని దాస్యం నుంచి విముక్తుల్ని చేస్తారు అని అడిగినప్పుడు వాళ్ళు స్వర్గంలో ఉన్నటువంటి అమృత భాండాన్ని తీసుకొచ్చి మాకు ఇచ్చినట్లయితే మీ దాస్యాన్ని మేము మిమ్మల్ని దాస్యం నుంచి విముక్తుల్ని చేస్తాము, బానిసత్వం నుంచి మిమ్మల్ని తొలగిస్తాము, అప్పుడు మీరు స్వేచ్ఛగా మీ ఇష్టానుసారంగా జీవించవచ్చు అని చెప్పి చెప్పటం వల్ల Garukmanthudu.